Dasara navaratrulu ప్రారంభం అవ్వబోతూ ఉన్నాయి. దుర్గాదేవిని అందరూ ఎంతో నిష్ఠగా పూజించుకునే రోజులు ఇవి. dasara హిందువుల ముఖ్యమైన పండుగ. ఆశ్వీజయుజ శుద్ధ పాడ్యమి నుండి ఆశ్వీజయుజ శుద్ధ నవమి వరకు తొమ్మిది రోజులు దేవీ నవరాత్రులుగా పిలువబడుతూ ఉన్నాయి. పదవ రోజు విజయదశమిని జరుపుకుంటారు. navaratrulu మరియు విజయదశమిని కలిపి dasara అంటారు. ఇది ముఖ్యంగా శక్తి ఆరాధనకు ప్రాధాన్యతను ఇచ్చే పండుగ. ఈ పండుగను navaratrulu, శరన్నవరాత్రులు అని అంటారు. శరత్ ఋతువు ఆరంభంలో వచ్చే పండుగ కనుక శరన్నవరాత్రులు అనే పేరు వచ్చింది. ఆశ్వీజయుజ మాసం వచ్చింది అంటే మనమంతా ఎంతో ఆనందాన్ని పొందుతాము. ఆ ఆనందానికి గల కారణం అమ్మ గుర్తుకు రావటమే. అమ్మ అంటే మరి ఎవరో కాదు, ఆ జగన్మాత, ముగురమ్మల మూలపుటలమ్మ, నవదుర్గ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరీ దేవి. ఎందరో మహాయోగులు నిరూపించినట్లు ఈ సృష్టిలో ఉన్న చరాచర వస్తువులన్నిటిలోనూ మానవాతీతమైన, అనిర్వచనీయమైన, అవ్యక్తమైన, చైతన్యవంతమైన ఏదో తెలియని ఒక మహా అద్భుత శక్తి ఒకటి దాగి ఉంది. ఈ సృష్టిలో కల జ్యోతిర్మండలాలు మానవ నిర్మితాలు మాత్రం కావు అన్నది రూఢిగా అందరూ ఆమోదించే విషయం. ఆ శక్తినే పరమేశ్వరి శక్తిగాను, పరాశక్తిగాను, జగన్మాత శక్తిగాను పలు రూపాల్లో పిలుస్తూ ఉపాసిస్తూ ఉంటారు. ఈ శక్తే గనుక లేకుంటే శివుడైనా ఏమీ చేయలేడని, శివుని యొక్క శక్తి స్వరూపమే దుర్గా అని ఆదిశంకరాచార్యుల వారు వారి అమృత వాక్కులో చెప్పారు. ఈ దేవదేవి రాత్రి రూపం గలది అని, పరమేశ్వరుడు పగల రూపం గలవాడు అని ఈ దేవిని రాత్రి సమయంలో అర్చిస్తే సర్వ పాపాలు నాశనమవుతాయని, సమస్త కోరికలు సిద్ధిస్తాయని మత్స్యపురాణం మనకు తెలియజేస్తోంది. ఆశ్వీజయుజ మాసంలోని శుక్లపక్షంలో పాడ్యమి తిథిలో హస్త నక్షత్రంతో కూడుకుని ఉన్న శుభదినాన ఈ దేవీ పూజ ప్రారంభించుటకు చాలా మంచిదని మార్కండేయ పురాణం చెప్తోంది. అందువల్ల ఆ రోజు నుండి ఈ navaratrulu ప్రారంభిస్తారు. అయితే ఎంతో పవిత్రమైన ఈ దసరా నవరాత్రుల్లో ఆడవాళ్ళు పొరపాటున కూడా ఈ పనులు చేయకూడదు. ఏడు తరాల వరకు వదలని దరిద్రం పడుతుంది. అమ్మవారికి కోపం వస్తుంది. కష్టాలు సమస్యలు వస్తాయి. కోరి కష్టాలు తెచ్చుకున్నట్లవుతుంది. కనుక దసరా నవరాత్రుల్లో ఎవ్వరూ కూడా ఈ తప్పు పనులు చేయవద్దు అని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. మరి దసరా నవరాత్రుల్లో ఏ పనులు చేస్తే దరిద్రం చుట్టుకుంటుంది అనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. దసరా నవరాత్రుల్లో ఎవ్వరూ కూడా కొన్ని తప్పు పనులు చేయకూడదని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మొదటిగా నవరాత్రుల్లో ఎవ్వరూ కూడా హెయిర్ కట్ చేయించుకోకూడదు, గుండు చేయించుకోకూడదు. జుట్టు బాగా పెరిగిన వాళ్ళు navaratrulu స్టార్ట్ అవ్వకముందే హెయిర్ కట్ చేయించుకోవాలి. అంతేగాని ఎట్టి పరిస్థితుల్లోనూ నవరాత్రుల్లో జుట్టు కత్తిరించుకోకూడదు. తరతరాల వరకు తరగని దరిద్రం పడుతుంది, కష్టాలు ఎదురవుతాయి.
అలాగే నవరాత్రులలో అఖండ దీపం పెట్టేవారు వారి ఇంట్లో తొమ్మిది రోజుల పాటు ఎవరో ఒకరు ఉండేలాగా చూసుకోవాలి. అంతేగాని ఎవరూ లేకుండా ఇంటికి తాళం వేయకూడదు. అలా చేస్తే కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. నవరాత్రులలో ఇంట్లో నిమ్మకాయ కొయ్యకూడదు. అంటే అమ్మవారికి దీపం పెట్టడానికి, అమ్మవారికి సంబంధించిన పూజలు చేసేటప్పుడు నిమ్మకాయలు కొయ్యవచ్చు, కానీ మన సొంత అవసరాలకు నిమ్మకాయలు కొయ్యకూడదు, అరిష్టం జరుగుతుంది. బీపీలు, షుగర్లు ఉన్నవారు నవరాత్రుల్లో ఉపవాసం చేయాల్సిన అవసరం లేదు. వయసు మళ్ళిన వారు కూడా ఉపవాసం చేయనవసరం లేదు. ఉపవాసం మన శరీరానికి ఉపయోగం, కానీ దానివల్ల దేవుడికి ఏమీ ఉపయోగం ఉండదు. బాగా తినేసి పూజలో కూర్చుంటే దేవుడిపై శ్రద్ధ ఉండదు అనే భావనతో మన పెద్దవాళ్ళు ఈ నియమం పెట్టారు తప్ప ఉపవాసం చేస్తేనే కోరికలు నెరవేరుతాయి అనేది అవాస్తవం. కాబట్టి కటిక ఉపవాసాలు చేసి ఆరోగ్యం పాడు చేసుకోకండి. పలహారాలు, పండ్లు తిని ఉపవాసం చేయండి, లేదా ఒక పూట భోజనం చేసి ఉపవాసం ఉండండి. ఇలా ఉపవాసం చేసేవారు పగటిపూట నిద్రించకూడదు. ఒకవేళ నిద్రిస్తే ఫలితం అనేది రాదు. నవరాత్రుల్లో వంటకాలలో చక్కెరను వాడకూడదు. బెల్లం లేదా తేనెను ఎక్కువగా వాడాలి. ముఖ్యంగా అమ్మవారికి వండే నైవేద్యాల విషయంలో ఈ నియమం తప్పక పాటించాలి. నెలసరిలో ఉన్న ఆడవారు దేవీ నవరాత్రుల్లో పూజ చేయకూడదు. ఒకవేళ నవరాత్రుల పూజ స్టార్ట్ చేశాక మధ్యలో నెలసరి వస్తే అమ్మవారికి నమస్కారం చేసుకొని అక్కడితో పూజ ఆపేయవచ్చు. దాని వలన ఎటువంటి పాపం అంటదు. దేవీ నవరాత్రులలో ఆడవారు ఇంట్లో ఏడవకూడదు. పిల్లల మీద, భర్త మీద అరవకూడదు. ఆడవారు ఈ రోజుల్లో ప్రశాంతంగా ఉండాలి. అలాగే ఆడవారు నవరాత్రుల్లో ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. రోజుకు ఒక్కసారైనా సరే ఇంట్లో ధూపం వెయ్యాలి. దసరా నవరాత్రుల్లో వాయినాలు ఇస్తారు కదా, అలా వాయినాలు ఇచ్చేటప్పుడు విధవలు కానీ గొడ్రాళ్ళు కానీ పూజలో పాల్గొంటే అశుభం అని దయచేసి వారిని అవమానించకండి, బాధ పెట్టకండి. ఇంటి లోపల ఎంతో నిష్టగా పూజ చేసి బయటకొచ్చి ఇంకో స్త్రీని ఏడిపిస్తే అమ్మవారు అస్సలు సహించరు. అసలు నవరాత్రి అంటేనే ప్రతి స్త్రీలో అమ్మవారిని చూడటం. కాబట్టి భర్త లేని వారు కనిపిస్తే వారికి వాయనం బదులు ఏదో ఒక పండు కానీ ప్రసాదం కానీ ఇచ్చి గౌరవించండి. అంతేగాని వారిని అవమానపరిచి పంపకండి. మగవారు నవరాత్రుల్లో మద్యము, మాంసాహారం వంటి వాటికి దూరంగా ఉండాలి. స్త్రీలు, పురుషులు, భార్యాభర్తలు బ్రహ్మచర్యాన్ని తప్పక పాటించాలి. ఇవే నవరాత్రుల్లో చేయకూడని పనులు. కాబట్టి మీరు కూడా దసరా నవరాత్రుల్లో ఈ పనులు చేయకుండా జాగ్రత్త పడండి. ఈ దసరా నవరాత్రులలో స్త్రీలు పొరపాటున కూడా ఈ రంగు గాజులు వేసుకోకూడదు. కాదని వేసుకుంటే భర్తకు తీరని కష్టాలు వస్తాయి, మాంగళ్య దోషం ఏర్పడుతుంది, ఎక్కడా లేని కష్టాలన్నీ కూడా మీకే వస్తాయి అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి దసరా నవరాత్రులలో ఏ రంగు గాజులు వేసుకోకూడదు, ఏ రంగు గాజులు వేసుకుంటే మంచి జరుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఆశ్వీజ మాసం వచ్చింది అంటే మనమంతా ఎంతో ఆనందాన్ని పొందుతాము. ఆ ఆనందానికి గల కారణం అమ్మ గుర్తుకు రావటమే. అమ్మ అంటే మరి ఎవరో కాదు, ఆ జగన్మాత, ముగురమ్మల మూలపుటలమ్మ, నవదుర్గ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరీ దేవి. ఎందరో మహాయోగులు నిరూపించినట్లు ఈ సృష్టిలో ఉన్న చరాచర వస్తువులన్నిటిలోనూ మానవాతీతమైన, అనిర్వచనీయమైన, అవ్యక్తమైన, చైతన్యవంతమైన ఏదో తెలియని ఒక మహా అద్భుత శక్తి ఒకటి దాగి ఉంది. హైందవ మతంలో దేవునికి ఎంత ప్రాముఖ్యత ఉందో దేవతకు అంతకు మించిన ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే ప్రకృతి లేనిదే పురుషుడే లేడని మనకు తెలుసు. అందుకే ఆ తత్వాన్ని శక్తి అని పిలుచుకుంటాము. మన దృష్టిలో శక్తి అంటే కేవలం ఒక పదం మాత్రమే కాదు, ఆది చరాలకు ప్రతీక. ఆ శక్తిని భిన్న రూపాలలో, భిన్న పాత్రలలో ఆరాధించే సందర్భమే దేవీ navaratrulu. నవరాత్రి పదంలో నవ శబ్దం తొమ్మిది సంఖ్యను సూచిస్తుంది. నవరాత్రులను నవ అహోరాత్రులు అని ధార్మిక గ్రంథాలు వివరిస్తూ ఉన్నాయి. అంటే తొమ్మిది పగళ్ళు తొమ్మిది రాత్రులు నిర్వర్తించే దేవీ పూజకు ఒక ప్రత్యేక విధానం ఉంది. ఆశ్వయుజ శుక్ల పక్ష పాడ్యమి తిథి నుండి దశమి వరకు తొమ్మిది రాత్రులు తొమ్మిది పగళ్ళు అమ్మవారిని పూజించటం ప్రశస్తంగా చెప్పబడింది. దీనినే శరన్నవరాత్రులు లేదా devi navaratrulu అంటారు. నవరాత్రి వాస్తవానికి ఋతువుల సంధికాలం. అందుచేత ఈ సమయంలో సృష్టికి కారణమైన మహామాయ తీవ్ర వేగం కలిగి ఉంటుంది. పూజాదుల చేత ఆమెను ఆహ్వానించటం సులభసాధ్యం. కాబట్టి ఈ సమయంలో తొమ్మిది రోజులు నవదుర్గలను నిష్ఠగా ఉపసించే ఆరాధకులకు దేవి అనుగ్రహం లభిస్తుంది. నవరాత్రులలో రాహుకాల వేళ రాహుకాల దీపం వెలిగించాలి. ఇలా చేయటం వల్ల రాహు యొక్క ప్రతికూల ప్రభావం తగ్గి దోష నివారణ జరుగుతుంది. దేవీ అర్చనలో లలితా సహస్రనామాలు, దుర్గా సప్తశతి పారాయణ చేసే భక్తుల కోరికలు నెరవేరుతాయి. రోగ పీడలతో బాధపడేవారు, జాతకంలో అపమృత్యు దోషం ఉన్నవారు ఈ తొమ్మిది రోజులు నియమం తప్పకుండా దేవి ఆరాధన చేస్తే ఆ రోగాల నుండి బయటపడతారు. ఇక ఈ దేవీ నవరాత్రులలో లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఆడవారు గాజులు ఎలా వేసుకోవాలి అనే విషయానికి వస్తే, మహిళలకు గాజులు అందాన్ని తెచ్చిపెడతాయి. అయితే కేవలం అందం కోసమే మాత్రమే మహిళలు గాజులను వేసుకోరు. మహిళలు ధరించే గాజులు అందానికే కాదు, సౌభాగ్యానికి చిహ్నం. స్త్రీలు ధరించే గాజులు మట్టివైతే ఆ ఇంట శ్రీ మహాలక్ష్మీదేవి నివాసం ఉంటుంది. మట్టి గాజులు ఐశ్వర్యాన్ని కలిగించటమే కాక వీటి శబ్దం శుభాలను, అనురాగాలను పెంచుతుంది. మన దేశంలో ప్రతి ఒక్క మహిళకు ఇష్టమైన ఆభరణాల్లో గాజులు ఒకటి. అయితే కాలం మారుతున్న కొద్దీ కొన్ని దుస్తులు, ఆభరణాలు ధరించే పద్ధతిలో అనేక మార్పులు వచ్చాయి.
అందులో భాగంగా గాజులు వేసుకోవటం బాగా తగ్గిపోయింది. అయితే సాధారణ సమయంలో గాజులను వేసుకున్నా వేసుకోకపోయినా పండుగల సమయంలో, పెళ్ళిళ్ళ సమయంలో, ముఖ్యమైన కార్యక్రమాలలో, ఇతర శుభకార్యాల సమయాలలో, నోములు నోచుకునేటప్పుడు, ప్రత్యేకమైన పర్వదినాలలో, సాంప్రదాయబద్ధంగా సిద్ధమైనప్పుడు గాజులు వేసుకోవడానికి చాలామంది ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఇక ఈ దేవీ నవరాత్రులలో లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఆడవారు గాజులు ఎలా వేసుకోవాలి అనే విషయానికి వస్తే, ఈ నవరాత్రులలో ఆడవారు చక్కగా కుంకుమ బొట్టు పెట్టుకుని చేతికి మట్టి గాజులు వేసుకుంటే చాలా మంచిది. బంగారు గాజులు ఉన్నవారు బంగారు గాజులు కూడా ధరించవచ్చు. కానీ ఆ బంగారు గాజులతో పాటు మట్టి గాజులు కూడా ధరించాలి. అప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. నవరాత్రులలో ప్రత్యేకంగా కొన్ని రంగుల్లో ఉండే గాజులు వేసుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. మరి నవరాత్రుల్లో ఏ రంగు గాజులు వేసుకోవాలంటే రెడ్ కలర్ గాజులు కానీ, గ్రీన్ కలర్ గాజులు కానీ, పింక్ కలర్ గాజులు కానీ వేసుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. రెడ్ కలర్ గాజులు వేసుకుంటే సుమంగళి యోగం ప్రాప్తిస్తుంది. గ్రీన్ కలర్ గాజులు వేసుకుంటే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. పింక్ కలర్ గాజులు వేసుకుంటే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఇవే కాక దేవీ నవరాత్రులలో నల్లటి రంగులో ఉండే గాజులు వేసుకుంటే దిష్టి దోషాలు పోతాయి. నల్ల గాజులు అంటే మట్టి గాజులు కాదు, చిన్నపిల్లల చేతికి వేసే గాజుతో చేసిన నల్ల గాజులు ఉంటాయి కదా, అలాంటి నల్ల గాజులను ఆడవారు ఈ దేవీ నవరాత్రుల్లో ధరిస్తే దృష్టి దోషాలు పోతాయి, చాలా మంచి జరుగుతుంది. Red colour, green colour, pink colour, black colour ఈ నాలుగు రంగుల్లో ఉండే గాజులను దేవీ నవరాత్రుల్లో ధరిస్తే అమ్మవారి అనుగ్రహం సిద్ధిస్తుంది. కానీ ఈ దేవీ నవరాత్రుల్లో ఆడవారు పొరపాటున కూడా sky blue colour, dark blue colour, grey కలర్లో ఉండే గాజులను వేసుకోకూడదు. వేసుకుంటే లేనిపోని సమస్యలు వచ్చి పడతాయి, భర్తకు కష్టాలు వస్తాయి, మాంగళ్య దోషం ఏర్పడుతుంది. కాబట్టి దేవీ నవరాత్రుల్లో ఆడవాళ్ళెవ్వరూ కూడా sky blue colour, dark blue colour, grey కలర్లో ఉండే గాజులు ధరించవద్దు. రెడ్డు, గ్రీను, పింకు, బ్లాక్ కలర్లో ఉండే గాజులను ధరించండి. కనీసం రెండు చేతులకు కలిపి అరడజను గాజులు వచ్చేలాగా ధరించండి. అరడజను కన్నా ఎక్కువ ఉన్నా పర్వాలేదు, కానీ తక్కువ ఉండకూడదు. ఇలా ఆడవాళ్ళు గుర్తుంచుకుని నవరాత్రుల్లో ఈ రంగులో ఉండే గాజులు ధరించండి. కుంకుమ బొట్టు పెట్టుకోండి. అమ్మవారి అనుగ్రహానికి పాత్రులయ్యి శుభ ఫలితాలను పొందండి.